ఆయుష్ టీవీ ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు డీజీ రవికుమార్. నేను గురు పారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ మేము చూపించే వీడియోలు చూసి పరిపూర్ణంగా ఒక్కసారి కాకపోతే రెండు సార్లుగా చూడండి. చూసి ఏం చెప్తున్నారు, దా ఏ సమస్యకు ఏ ఒక చెట్టు మూలిక చూపిస్తున్నారు, దాని పేరేమి అన్నది పరిపూర్ణంగా నేను చెప్తూ వస్తుంటాను. కొన్ని జాగాల్లో చెట్టు మూలికలు ప్రాంతీయ భాషల్లో ఉంటాయి. ఒక్కో పక్క ఒక్కో సైడ్లో ఒక్కో తర పిలుస్తుంటారు. దాని బదులు దానికి ఏం చేస్తామంటే చెట్టు చూపిస్తాం. ఆ చెట్టుని మీరు ఒక గూగుల్లో పోయి సెర్చ్ చేశారనుకోండి, కంపల్సరీ వస్తూ ఉంటుంది. దీన్ని ఈరోజు నేను చూపించబోయేది ఏమంటే సూలి చెట్టు అంటారు మా పక్క. మీ పక్క ప్రాంతీయ భాషలో ఏమంటారో తెలియదు, కానీ చెట్టు క్లియర్గా చూపిస్తాము. దీంట్లో తెలుపు నలుపు రెండు రకాల కాయలు కాస్తుంటాయి. చిన్న చిన్న మన బఠానీ గింజ కింద తక్కువలో వస్తుంటుంది. దీన్ని చెట్టు బాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఏ ఒక్క సమస్యకు ఇది పరిహారం అవుతుంది అనేది కూడా చెప్తాను. పక్షవాతం వచ్చిన వాళ్ళు, పక్షవాతము పక్షఘాతము అని రెండు రకాలు ఉంటాయండి. పక్షవాతం వచ్చిన వాళ్ళు నెల రెండు నెలల లోపల లేచి నడవచ్చు. అదే పక్షఘాతం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక పక్షం మొత్తం పరిపూర్ణంగా బంద్ అయిపోతుంది, అంటే పడిపోతుంది. పడిపోయినప్పుడు ఆ మనిషి లేవడానికి ఒక ఇద్దరు మనుషులు కావాలి జతలో. అలాంటి సమస్య ఉన్నవాళ్ళు పక్షవాతం వచ్చిన రోజే తీసుకెళ్ళి మీరేం చేస్తారంటే, సమస్య ఇబ్బంది ఏదో హెచ్చు తక్కువ అయిపోయింది, అర్జెంటు తీసుకెళ్ళాలని చెప్పి తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు. ఆల్రెడీ నరాలన్నీ సలవెక్కి బ్రెయిన్లో బ్లడ్ ఫ్లాట్ అయ్యి ఏదో ఒక సమస్య వచ్చి బీపీ ఎక్కువయ్యో ఏదో ఒక సమస్య వచ్చి వానికి పక్షవాతం అయితే నరాలన్నీ సలవ వచ్చేసి ఉంటుంది, వేడి లేకుండా ఉంటుంది బాడీలో. అప్పుడు మీరు తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేస్తే వాళ్ళు గ్లూకోజ్లు ఇస్తారు, ఐసీకి తీసుకెళ్ళి పెడతారు. ఆల్రెడీ నరాలు చచ్చిపోయి సలవ వచ్చేసి ఉంటుంది. అప్పుడు మళ్ళీ తీసుకొని మీరు అడ్మిట్ చేశారనుకోండి, వాళ్ళు ఐసీలో పెడతారు. ఐసీలో పెట్టి గ్లూకోజ్ ఎక్కిస్తేనే ఉన్న నరాలు చచ్చిపడతాయి. అప్పుడు సంవత్సరం లోపల లేచేవాడు ఐదేళ్ళైనా పైకి లేడు, కుంటుకొని నడుస్తూనే ఉంటాడు, జీవితాంతం కుంటుతూ ఉండాలి. అలాంటి సమస్య వచ్చినప్పుడు ఎవరికైనా భయపడకుండా ఆ వ్యక్తిని, పక్షవాతం వచ్చిన వ్యక్తిని ఒక రూములో పెట్టాలి. పెట్టి వెలుగు కనిపించకుండా రూమ్లో పెట్టి ఆ టైంలో మీరు ఏం చేయాలంటే ఈ ఒక సూలి చెట్టు అంటాం, ఈ చెట్టు ఆకుని మొత్తం ఒక ఇంత ఆకు తీసుకోండి. తీసుకొని బాగా నలగొట్టి దీని జతకి ఒక రెండు నుంచి మూడు అథవా నాలుగు వెల్లుల్లిపాయలేసి ఒక మూడు నాలుగు చిటికలు మిరియాల పొడి, అలాగే రెండు చిటికల పసుపు పొడి వేసి బాగా దంచాలి. దంచేసి బాగా నైస్గా నూరి ఒక ఇంతంత ఉంటలు ఒక మూడు చేసుకోండి. చేసుకొని మేక పాలు ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోండి. తీసుకొని ఈ ఒక్క మాత్ర నోట్లోకి వేసుకొని ఫిఫ్టీ ఎంఎల్ కాకపోతే హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి, పర్లేదు, కాంచకూడదు. ఫ్రెష్గా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వేడివేడిగా పిండినప్పుడే వచ్చిన వేడి ఉంటుంది, ఆ వేడి తీసుకుంటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది.
అలా లేదండి మేము దూరం ఇంకా తేవాలా అన్నారనుకోండి, కాస్త గోరు వెచ్చగా కాంచుకోండి. కాంచుకొని ఆ ఒక మాత్రలు మూడు మాత్రలు వేసుకొని ఆ మేకపాలు తాగుతూ వచ్చారనుకోండి, కంపల్సరీ ఐదు నుంచి పది రోజుల్లోపు పదకొండు రోజులు కాస్త ఒళ్ళు చేతరించుకుంటుంది. చాలా సమస్యలు ఉన్న వాళ్ళు కూడా దీంట్లో సేకర క్లియర్ అవుతూ వస్తుంది. అలా ఒక ఐదు రోజులు పది రోజులు చెవులేకి గాలి పోకూడదు, తలకి గాలి పోకుండా గాలి లేని చోట్ల అతన్ని భద్రంగా పెట్టాలి. ఏ ఎప్పుడు వేడిగా ఉండాలి ఒళ్ళు. అలాంటి వేడిలో పెట్టి ఒక పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజు ఇచ్చారనుకోండి, కంపల్సరీ ఆ ఒంటి లోపల ఉన్న సన్ని సలవ మొత్తం దిగిపోయి ఒళ్ళు వేడెక్కుతుంది. అప్పుడు అతనికి మీరేం చేయాలంటే కందిపప్పు మిరియాలు మిరియాలు సాంబార్లాగా పెట్టి ప్రతిరోజు ఇవ్వాలి, ప్రతిరోజు దాన్నే పెట్టాలి. ఈ షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైతే అన్నం కాస్త తగ్గించి ఎర్ర బియ్యం అన్నం వస్తుంది, దాన్ని కావచ్చు, లేదా ఉప్పుడు బియ్యం కావచ్చు, దాన్ని ఇస్తారండి. లేదా పాలిష్ లేకుండా ఉన్న రైసు ఏదన్నా కచ్చా రైస్ ఉంటే దాన్ని ఇస్తూ రావచ్చు. ఇలా పత్యం కరెక్ట్గా ఉండి వాడుకుంటూ వచ్చారనుకోండి, పక్షవాతం అనేది శాశ్వతంగా తగ్గే ఛాన్స్ ఉన్నది. అలా కాదండి మాకు దొరకవు, మేము సిటీలో ఉన్నాము, మాకు వచ్చి రెండేండ్లు మూడేండ్లు అయింది, అలాంటి సమస్యలతో బాధపడుతున్నామని ఎవరైనా ఉంటే కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మేము మందులు పంపిస్తాము. ఆ ఒక పెరాలిసిస్తో బాధపడుతున్న వాళ్ళు కంపల్సరీగా రికవరీ అవుతారని తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.